హలో, ఇక్కడ ఉన్న అందరికీ నమస్తే అండి. మా ఊరి మౌలిపూర్, అచ్యుతపురం పంచాయతీ, ముంచింగిపూర్ మండలం, అల్లూరి జిల్లా. ముఖ్యంగా ఏంటంటే ఇది మా విలేజ్ అండి, విలేజ్ అండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి ఇక ఇది మన పంచాయతీ రోడ్ అనమాట. ఇలా వెళ్ళేసి ఇలా డైరెక్ట్ వెళ్తే బుంగంపుట్టు అంటే ఒరిస్సా తగులుతుంది. ఇది ఒక జం మా జంక్షన్ ఇది. జస్ట్ ఈ ఉత్తర చూస్తే ఇది షాప్ ఒకటి, పకోడీ షాప్ అనమాట ఇది. జస్ట్ ఈ సైడ్ ఏమో రెండు కిరాణా షాప్ ఉంది అండి, కిరాణా షాప్ ఉంది. ఇలా ఇలా వెళ్తే ఇది మన విలేజ్ అండి. ఇలా వెళ్తే ఇంకో ఇది కాలువ కాలువ ఉంటుంది. కాలువ దాటి ఇంకా అలా కింద కూడా కోడపుట్ట విలేజ్ వస్తుంది. ముఖ్యం ఏంటంటే మన ఊరికి ఇరవై కుటుంబాల్లో ఉన్నాయండి. టోటల్ జనాభా ఎనభై నాలుగు. అందులో ఆడవాళ్ళు ఎంతమంది, మగవాళ్ళు ఎంతమంది అది చెప్పలేము, అంటే తెలియదు. అంతకుముందు మా గ్రామ అంటే లేడీసు గడ్డ గడ్డకి వాటర్ తెచ్చుకోవాలన్నా ఇలా వెళ్ళేవాడు. ఇలా వెళ్ళేసి ఇలా ఒక ఊట ఉంది, ఇలా ఊట నుంచి తెచ్చేవాళ్ళు. తర్వాత మన సంస్థ వాళ్ళు, విశాఖ జిల్లా నవనిర్మాణ సమితి వాళ్ళు గ్రావిటీ ట్యాంక్ ఇవ్వడం వల్ల ఊట అనేది ఇది ఊట నుంచి ఇలా తెచ్చుకున్నాం. ఇలా తెచ్చేసి మొత్తానికి మూడు కుళాయిలు పెట్టాము. ఇక్కడ ఒక రెండు కుళాయిలు, ఇక్కడ ఒక ఈ వీధి ఒక కుళాయి పెట్టేసి రెండు దానికి పెట్టి ఉన్నాం సార్. అంటే ఇది ఒక ఇల్లు, ఇది ఇది ఒకటి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇలా వచ్చేసింది ఇల్లు. ఇది ఒక వీధి అనమాట. ఇది ఒక వీధి. ఇలా ఇలా వెళ్తే ఇది ఊటకి వెళ్ళవచ్చు. ఇది అన్ని కొండలు అనమాట. ఇది కలరసం కదా, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ దాకా ఇది అన్ని కొండలే ఉంటుంది, చాలా ఎత్తుగా కొండలు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ నుంచి కలరసం కదా, ఇక్కడ నుంచి అన్ని కిందకి ఇది పొలాలు. కానీ ఈ పొలాలు కొన్ని మా మా ఊరిది కాదు, వేరే ఊరిది. ఈ సైడ్ పొలాలు అన్ని మా ఊరిది. ఇలాగెలాగని ఇది ఒక చెట్టు ఉంటుంది సార్, పెద్ద చెట్టు. చెట్టు పేరు తెలియదు సార్. పశు ఇదే ఇది సార్ పశువు చాలా మొత్తానికి నాలుగు ఉంటుంది సార్ మా వీధికి. ఈ వీధికి లేదు సార్, ఒకటి కూడా లేదు. బాత్రూమ్ ఒకటే ఉన్నాయి కానీ సార్ పని చేయడం లేదు ఇది.
మా ఊరికి ఇంకుడు గుంతలు కూడా లేదు సార్. అలాగే డ్రైనేజీలు కూడా లేదు సార్. ఇది మట్టి రోడ్డు సార్. ఇది మట్టి రోడ్డు సార్. ఇది ఈ జంక్షన్ దగ్గర ఇక్కడ మట్టి రోడ్డు మొత్తం సార్. ఇది ఇది
ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఆ మట్టి రోడ్డు?
ఇక్కడ నుంచి మా ఊరికి రావడానికి ఒక కిలోమీటర్ సార్.
ఆ, అది ప్రస్తావన చేయాలి మీరు క్లియర్గా మ్యాప్లో చెప్పేటప్పుడు. మీరు ఎప్పుడైనా మ్యాప్లు చూసారా?
చూసాం సార్.
మ్యాప్లు ఏంటంటే వాళ్ళు గుర్తిస్తారు, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇన్ని కిలోమీటర్లు అని గుర్తిస్తారు. అలాగే మన ఊర్లో కూడా రోడ్డు వేసినప్పుడు ఇది ఏ రోడ్డు, మట్టి రోడ్డా, తార్ రోడ్డా, సీసీ రోడ్డా, ఆ, రాశారు కదా.
రాసాం సార్ ఇక్కడ. అవును సార్.
ఆ, నువ్వు చెప్పలేదు అయితే రోడ్డు అని చెప్పావు కానీ ఇప్పుడు చెప్పావు. ఇందాక ఇక్కడ చెప్పాడు ఇలాగే రోడ్డు అలా చెప్పావు కదా, అది ఏం రోడ్డు అది నువ్వు డార్క్ చేసే పనితో?
అవును సార్. ఇది సార్, ఇది గడ్డ సార్, రాసాం సార్.
ఆ, అది అది రోడ్డు తార్ రోడ్డే, ఓకే.
ఇది తార్ రోడ్ సార్.
ఆ తార్ రోడ్డు అలాగే ఎటు వెళ్తుంది? అదే రోడ్డు
ఇది ఒరిస్సాకి తగులుతుంది సార్.
ఒరిస్సా.
అవును సార్. అంటే ఇలా కూడా వస్తుంది విలేజ్, కానీ ఒరిస్సాకి తగులుతుంది సార్ డైరెక్ట్.
అక్కడ నుంచి లెఫ్ట్కి రావాలన్నమాట మీ ఊరు రావాలంటే.
అవును సార్. ఇది గడ్డ సార్. ఇది గడ్డ దాటాక అయితే ఒక జంక్షన్ వస్తుంది సార్. ఆ జంక్షన్లో ఇది ఇలా వెళ్తే మా ఒరిస్సా డైరెక్ట్ వెళ్తే ఒరిస్సాకి వెళ్తాం సార్.
గడ్డ అంటే లక్ష్మీపురం గడ్డ,
కాదు సార్, మన బెరీగూడ గడ్డ సార్. బెరీగూడ గడ్డ సార్.
బెరిగూడ గడ్డ, ఓకే.
అవును సార్. ఇలా వస్తే ఇది లక్ష్మీపురం సార్, వెళ్ళవచ్చు.
బెరిగూడ అంటే ఇప్పుడు సిసిఎన్ ఆఫీస్ ఉంది ఆ రోడ్డా?
కాదు సార్.
సిసిఎన్ ఆఫీస్ పక్క రోడ్డు కాదా?
ఆఫీస్ ఇందాక లక్ష్మీపురం మీరు ప్లానింగ్ ఇచ్చారు సార్.
ఆ.
అది కాకుండా చాలా దూరం వెళ్ళాలి సార్. ఇంకొక గడ్డ, రెండు గడ్డలు దాటాక మన విలేజ్ వస్తుంది సార్. ఇది
ఆ, ఓకే ఓకే.
సార్ ఇది సోలార్ ట్యాంక్ సార్. ఇది సోలార్ ట్యాంక్ ఇంటికి ఇంటికి ఉన్నాయి కానీ సార్ అది పని చేయడం లేదు సార్. పని చేస్తుంది కానీ ఈ బోర్ నీళ్ళు బాగలేదు సార్.
ఇప్పుడు మీరు మ్యాప్లో గుర్తించవలసిన, ముఖ్యంగా గుర్తించవలసిన అవే. అక్కడ సోలార్ ట్యాంక్ ఉంది, అది పనిచేయట్లేదు. ఇక్కడ బోర్ ఉంది, ఇది పనిచేయట్లేదు. ఇక్కడ రోడ్డు ఉంది కానీ మట్టి రోడ్డే ఉంది. ఇక్కడ కుళాయి ఉంది కానీ పని చేయట్లేదు, లేకపోతే కుళాయి లేదు. ఇవి ముఖ్యంగా మనం మ్యాప్లో చూపించినవన్నీ కూడా మనం లిస్ట్ అవుట్ చేసుకోవాలి. లిస్ట్ అవుట్ చేసుకొని దాని మీద పనిచేయాలి మనం. ఆ, ఇంకా
ఇంకా లేదు సార్.
ఇప్పుడు ఆ, మీకు స్కూల్ బిల్డింగ్ ఉందా?
లేదు సార్.
లేదు. ఆ విషయం ఎన్ని కుటుంబాలు ఉన్నాయన్నారు?
ఇరవై సార్.
ఇరవై ఉన్నాయి. స్కూల్కి వెళ్ళాలంటే ఎంత దూరం వెళ్ళాలి?
రెండు కిలోమీటర్లు
అది చెప్పాలి, ఆ విషయం చెప్పాలి. ఊర్లో పాఠశాల లేదు, ఏ ఎక్కడికి వెళ్ళాలి?
ఎందుకు సార్?
కెందుగూడ వెళ్ళాలి. ఊర్లో పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే కెందుగూడ అంటే రెండు కిలోమీటర్లు దాటి కెందుగూడ వెళ్ళాలి. భవిష్యత్తులో మీ స్కూ ఊరు జనాభా పెరుగుతారా?
అంగన్వాడీ కూడా లేదు.
అప్పుడు మీ ఊర్లో స్కూల్ కావాలి కదా.
అవును సార్.
అలాగే అంగన్వాడీ కూడా బిల్డింగ్ లేదా? అసలు అంగన్వాడీ లేదా?
బిల్డింగ్ కూడా లేదు సార్. బిల్డింగ్ లేదు.
అంగన్వాడీకి ఎట్లా వెళ్తారు? అంగన్వాడీ కూడా కెందుగూడనా?
రెండు కూడా లేదు.
మరి రెండు కిలోమీటర్ల పిల్లలు వెళ్ళగలరా?
వాళ్ళ మమ్మీ వాళ్ళు తీసుకెళ్తున్నారు సార్.
అవును, ఒక కిలో ఒక దగ్గర అంటే ఊర్లో అంటే అంగన్వాడీ అంటే వెళ్తారు, కానీ రెండు కిలోమీటర్లు దాటి వెళ్ళాలంటే తల్లిదండ్రులు తీసుకెళ్ళాలన్నా తల్లిదండ్రులు తీసుకెళ్ళాలన్నా ఇబ్బందే.
ఇబ్బంది సార్.
సమస్యలు గ్రామంలో సమస్యలు ఏంటంటే అక్కడ అంగన్వాడీ లేదు, స్కూలు లేదు. స్కూల్కి వెళ్ళాలంటే కింద కూడా వెళ్ళాలి, అంగన్వాడీకి వెళ్ళాలంటే అంగన్వాడీ కూడా కింద కూడా.
ఎందుకు కూడా
అందరికీ మరుగుదొడ్లు ఉన్నాయా?
లేదు సార్.
లేవు. ఇంకుడు గుంతలు ఉన్నాయా?
లేదు సార్.
ఊర్లో వీధి కాలువలు ఉన్నాయా?
లేదు సార్.
కరెంట్ ఉందా?
కరెంట్ కూడా లే అంటే ఉంది సార్, బిరిగూడ నుంచి సప్లై చేస్తున్నాం సార్.
కరెంట్ అయితే ప్రస్తుతానికి ఉంది.
అవును సార్.
ఇంకా
సీసీ రోడ్ కూడా లేదు సార్.
మీకు ఆ పైన కొండ చాలా ఉందని చెప్పారు. ఆ కొండపోడు పట్టాలు ఉన్నాయి మీకు
అవును సార్. పట్టా ఉన్నాయి సార్.
అందరికీ?
అందరికీ లేదు సార్, ఒక ముగ్గురికి ఉన్నాయి సార్.
మరి మిగతా వాళ్ళకి కావాలా పట్టాలు?
అది అరవై పట్టాలు ఉన్నాయి సార్. అది కొండ పట్ట కొండ పట్టాలు ఉంది సార్.
ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు, కొండపోడు పట్టాలు ఉన్నాయా?
అవును సార్.
వాళ్ళందరికీ రైతు భరోసా వస్తుందా?
వస్తుంది సార్.
రైతు భరోసా వస్తే పర్వాలేదు. కొండపోడు కొండ ఉంది కానీ కొండపోడు పట్టా లేదు అంటే పట్టా పట్టా కావాలి మనకి. పట్టా వచ్చిన తర్వాత అది గిరిభూమిలో నమోదైందో లేదో చూడాలి. గిరిభూమిలో నమోదైంది, వాళ్ళకి రైతు భరోసా వస్తుందో లేదో చూడాలి. అలాగే మనకు సచివాలయంలో ఆర్బీకే అని ఉంటుంది కదా, సచివాలయంలో ఆర్బీకే ఉంటుందా? ఏమయ్యా, సచివాలయంలో ఆర్బీకే ఉంటుందా? ఆర్బీకే అంటే ఏంటి? రైతు భరోసా కేంద్రం. రైతు భరోసా కేంద్రం ఎవరికి, ఎవరి కోసం ఉద్దేశించింది? మీకోసమా? నువ్వు రైతేనా?